నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. లంచ్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఒక మంచి పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు ఈ మూడిటిని కలిపి ఇలా పచ్చడి తయారు చేసుకోండి. అన్నం అయితే మొత్తం దీంట్లోనే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, అలానే 2 టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల కందిపప్పు వేసుకోండి. కందిపప్పు వేయడం వల్ల పచ్చడి రుచి చాలా చాలా బాగుంటుంది. అలానే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్ల మినపప్పును కూడా వేసుకుని వీటిని అన్నిటిని కూడా దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇవి ఆల్మోస్ట్ అంటే 90% వరకు కూడా వేగిపోయిన తర్వాత దీంట్లోకి 2 టీ స్పూన్లంతా నువ్వులు కూడా వేసుకుని ఈ నువ్వులు కూడా వేయించుకోండి. నువ్వులు ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి ఇలా లాస్ట్లో వేస్తే సరిపోతుందన్నమాట. ఒక నిమిషంలోనే నువ్వులు బాగా వేగిపోతాయండి, పైకి టప్ టప్ అంటూ పేలుతూ ఉంటాయి. ఆ స్టేజ్లో వీటిని పక్కకు తీసేసుకోండి. ఆయిల్ అలా ప్యాన్లోనే వదిలేసేయండి. ఆయిల్ ఎక్కువ ఉంటే పర్వాలేదు, బాగా తక్కువైతే మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 15 పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని సగం వరకు కూడా వేయించుకోండి. ఇలా సగం వరకు వేగిన తర్వాత ఈ సైజులో ఉన్న 6 టమాటోలను తీసుకోండి. ఇవి బాగా ఎర్రగా ఉన్నవి తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. వీటిని కూడా శుభ్రంగా కడుక్కుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఒకసారి ఇదంతా అటు ఇటు కలిసేలాగా బాగా కలిపేసుకుని టమాటోస్ ఫాస్ట్గా మెత్తగా మగ్గాలి అంటే 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుని మగ్గించుకోండి. వీటితో పాటు ఒక నిమ్మ చెక్క సైజ్ అంతా చింతపండును కూడా దీంట్లోకి వేసేసుకుని మగ్గించుకోండి. టొమాటోస్ బాగా మెత్తగా మగ్గాలి అండి. అంటే మనం గరిటెతో లైట్గా వీటిని మ్యాష్ చేస్తే బాగా మెత్తగా అయిపోతే మగ్గిపోయినట్టు. ఇప్పుడు దీంట్లోకి చిన్న కట్టతో కొత్తిమీరని తీసుకోండి. దీన్ని కూడా శుభ్రంగా కడుక్కుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకోండి. అలానే 2 గుప్పెళ్ళంతా పుదీనా ఆకులను కూడా తీసుకోండి. దీన్ని కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని దీంట్లోకి వేసేసుకోండి. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకుని దగ్గరగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోండి. కొత్తిమీర పుదీనాలోంచి కూడా వాటర్ బయటకు వస్తూ ఉంటుందండి. ఆ వాటర్తో ఇవన్నీ మగ్గితే సరిపోతాయి అన్నమాట. ఒక 5 నిమిషాలకి చూసారు కదండి, ఈ విధంగా నీళ్ళు వస్తాయి. ఇవన్నీ కూడా ఇంకిపోయేంత వరకు కూడా వీటిని మగ్గించుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండగా స్టవ్ని ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారపెట్టేసుకోండి. మనం వేయించుకున్న ఆయన్ని చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా పప్పులన్నింటినీ కూడా వేసుకుని వీటిని కచాబచాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, టమాటో, పచ్చిమిరపకాయలు అన్నింటినీ కూడా వేసుకుని అలానే 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ ఈ విధంగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు చూసుకుని వేసుకోండి. నేనైతే మరొక పావు టీ స్పూన్ వేసుకున్నాను.
అలానే దీంట్లోకి తాలింపు వేసుకుంటే ఇంకా రుచి ఎన్హాన్స్ అవుతుంది. సో తప్పకుండా తాలింపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, మినపప్పు వేసుకుని తాలింపు వేసుకున్నాను. మొత్తం అంతా కలుపుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.